Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. Gospel message ministry యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వారము మనము ధ్యానించుకుంటున్న అంశము విశ్వాసము పశ్చాత్తాపము. ఒకప్పుడు పాపపు జీవితము గడిపి వాటిని బట్టి పశ్చాత్తాపపడి ఇప్పుడు వాటిని విడిచిపెట్టి క్రీస్తును విశ్వసిస్తున్నాము. కాబట్టి విశ్వాసము పశ్చాత్తాపము ఆత్మీయ ప్రయాణానికి రెండు కాళ్ళ వంటివి. ఈ రెండు సమన్వయంగా సాగినప్పుడే మన ఆత్మీయ జీవితం సజావుగా సాగుతుంది. లేదంటే క్రియలు లేని విశ్వాసము ఎలాగైతే దేవుణ్ణి సంతోషపెట్టలేదో అలాగే పశ్చాత్తాపం లేని విశ్వాసము మనకు గర్వమును కలిగించి ఆత్మీయంగా మరింత లోతునకు మనలను నెట్టివేస్తుంది. పశ్చాత్తాపం అంటే చేసిన పాపాలను ఒప్పుకొని దేవుణ్ణి క్షమాపణ అడగటం. ఈ విధంగా దేవుణ్ణి విశ్వసించే గుణమును కూడా దేవుడే మనకు అనుగ్రహిస్తాడు అనేది క్రైస్తవ విశ్వాసము. అయితే ఇతర మతాలలో పాపానికి ప్రాయశ్చిత్తము చేయటం ద్వారా పాపములు తగ్గించుకోవచ్చు అని నమ్ముతారు. కానీ పాపానికి నిలయమైన శరీరం సంగతి ఏమిటి? ఆ విధంగా కలుషితమవుతున్న మనసును ఎవరు మారుస్తారు? ప్రభు అయిన క్రీస్తు చెబుతున్నది ఏమిటంటే, మారు మనసు పొంది అంటే పాపములు మానేసి వాటిని ఒప్పుకోవటం అంటే పశ్చాత్తాపం చెందటం ద్వారా మనకు నూతన జీవితము ఇస్తానని, మరియు తన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మన శరీర క్రియలు జయించే శక్తిని పొందుకుంటామని. దేవుడు నిత్యము మనతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తాడు. ప్రతి మనిషికి తనను తాను బయలుపరుచుకోవటానికి సిద్ధపడి ఉన్నాడు. ఆయన పిలుపుకు స్పందించిన మానవులకు పశ్చాత్తాపము విశ్వాసమును ఇచ్చి తనకు దగ్గరగా ఉండటానికి వివిధ రకాల పరిస్థితులను కల్పించి తన మీద ఆధారపడటానికి ఆత్మీయ ఎదుగుదలను అనుగ్రహిస్తాడు. పశ్చాత్తాపము విశ్వాసము అనే ఈ రెండు కృపావరములను పరిశుద్ధాత్మ దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. కనుక వీటిని బట్టి మనలో ఎవరు కూడా తమ గొప్పను చెప్పుకోవటానికి ఆస్కారం లేదు. పరిశుద్ధాత్మ లేని కాలంలో ఇశ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్రం ఇచ్చి వాటిని పాటించడం ద్వారా ఆత్మీయ ఎదుగుదల అనుగ్రహించాడు. అన్యులైన ప్రజలకు మనసాక్షిని ఇచ్చి తమ తప్పులను బట్టి పశ్చాత్తాపపడే గుణమును ఇచ్చాడు. యోనా మూడవ అధ్యాయము ఐదవ వచనము. నీనెవె పట్టణపువారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి.
దేవుడు నీనెవె పట్టణపు ప్రజల పాపములు ఎక్కువైనాయి, నలుపది దినములలో వారిని నేను నాశనం చేస్తాను అని యోనా ద్వారా వర్తమానం పంపినప్పుడు వారు ఏం చేశారు? దేవుని యందు విశ్వాసం ఉంచి గోనెపట్టలు కట్టుకుని, అంటే పశ్చాత్తాపపడి ఉపవాసములు ఉన్నారు. దేవుడు తన మనసు మార్చుకుని వారిని కనికరిస్తాడని. అలాగే వారు తమ దుష్టకార్యములను విడిచి తాము చేయు బలత్కార్యములను మానివేయాలని ఆ దేశపు రాజు చాటింపు వేశాడు. ఏది మంచి కార్యము, ఏది చెడు కార్యము అని వారికి ఎలా తెలిసింది? దేవుడు ఇచ్చిన మనస్సాక్షిని బట్టి. ఆ విధంగా వారు పశ్చాత్తాపపడుట ద్వారా దేవుని యందు విశ్వాసమును కనబరిచారు. అందును బట్టి వారు దేవుని క్షమాపణను పొందుకున్నారు. పశ్చాత్తాపము మనలను నిత్యము దీనులుగా ఉంచుతుంది. ఆ విధంగా మనము దేవుని కృపను పొందుకుంటాము. అప్పుడు మరింతగా ఆత్మీయంగా ఎదుగుతాము. కొన్నిసార్లు దేవుడు మనకున్నటువంటి నిరంతర ఆపేక్షను బట్టి కొన్ని విధములైన శరీర క్రియల మీద విజయం ఇస్తాడు. అప్పుడు మనలో ఆత్మీయ గర్వం కలగవచ్చు. అలాగే కొన్నిసార్లు దేవుడు మనకు బయలుపరిచే వాక్యపు లోతులను బట్టి కూడా మనలో ఎదుటివారిని చిన్నచూపు చూసే తత్వం మొదలు కావచ్చు. తద్వారా మనము పశ్చాత్తాపమును కోల్పోయి విశ్వాసంలో వెనుకబడిపోయే అవకాశం ఉంది. యేసయ్యను క్రీస్తుగా, దైవ కుమారునిగా గుర్తించిన పేతురు, వీళ్ళందరూ నిన్ను విడిచిపోయినా కూడా నేను మరణానికైనా నీతో వస్తాను గాని నిన్ను విడిచిపోను అన్నాడు యేసయ్యతో. ఇది ఆయనలో ఉన్న ఆత్మీయ గర్వము. దేవుడే తనకు యేసయ్యను గురించి బయలుపరచాడని యేసయ్య చెప్పినా కూడా అదంతా తన విశ్వాసమే అనుకున్నాడు. కనుకనే ఆత్మీయంగా పడిపోయాడు. పలుమార్లు యేసయ్యను నేను ఎరగనని అబద్ధమాడాడు. తిరిగి పశ్చాత్తాపపడి విశ్వాసులకు నాయకుడిగా యేసయ్య చేత ఎన్నుకోబడ్డాడు. పడిపోయినప్పుడే పశ్చాత్తాపపడాలా? ముమ్మాటికి కాదు. దేవుని పరిశుద్ధతను బట్టి మనం ఎన్నటికీ కూడా ఆయన నామమును సైతం ఉచ్చరించటానికి అర్హులము కాము. కానీ ఆయన మనకు విశ్వాసం ఇచ్చి ఆయనను అబ్బా, తండ్రి అని పిలిచే ఆధిక్యతను ఇచ్చాడు. కనుక మనము నిత్యము పశ్చాత్తాపపడబద్ధులుగా ఉన్నాము. దానియేలు తొమ్మిదవ అధ్యాయము రెండు మూడు వచనములు. అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలను నేను యెహోవా ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బది సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని గ్రంథముల వలన గ్రహించితిని. అంతటా నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకుని ఉపవాసముండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనసును నిబ్బరం చేసుకొంటిని. బబులోనుకు చిన్నతనంలోనే బానిసగా పట్టుకుని పోబడిన దానియేలు తన దినచర్యను దేవుని వాక్యము చదువుట ద్వారా ప్రారంభిస్తున్నాడు.
అప్పుడు ఆయన యిర్మీయా గ్రంథంలో దేవుడు ఇశ్రాయేలుకు విధించిన డెబ్బై సంవత్సరాల చెర పూర్తవబోతున్నట్లు కనుగొన్నాడు. వెంటనే గోనెపట్ట కట్టుకుని తలపైన ధూళి వేసుకుని ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థనలు చేయటానికి సిద్ధపడ్డాడు. తన ప్రార్థనలో కూడా తమ పితరులు చేసిన పాప కార్యములను బట్టి పశ్చాత్తాపపడ్డాడు. దేవుని క్షమాపణకై దీనంగా వేడుకున్నాడు. తిరిగి ఇశ్రాయేలును నిలబెట్టుమని దేవునికి విజ్ఞాపన ప్రార్థనలు చేశాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు దేవుని మీద మనకున్న విశ్వాసము మనలను పశ్చాత్తాపపడనివ్వదు. ఎందుకంటే దేవుడు కరుణా సంపూర్ణుడు. ఆయన మిక్కిలి మనలను ప్రేమిస్తున్నాడు, నిత్యము మనలను క్షమిస్తున్నాడు. ఇంకా పశ్చాత్తాపపడవలసిన అవసరం ఏమిటి? కొంతమంది అదే పనిగా పశ్చాత్తాపపడడం మనలను మనం ఖండించుకోవటం అవుతుంది అని పశ్చాత్తాపాన్ని నిర్లక్ష్యం చేస్తారు. కానీ దానియేలు పశ్చాత్తాపపడటం ద్వారా తన తగ్గింపును దేవుని ముందు చూపిస్తున్నాడు. దేవుడు జరిగించబోయే కార్యాలకు ఆయన మీద ఆధారపడుతున్నాడు. ఆ విధంగా దేవుని మీద తన విశ్వాసమును చాటుతున్నాడు. దేవుడు ఖచ్చితంగా తమను చెర నుండి విడిపిస్తాడని తెలిసినా కూడా కేవలము కృతజ్ఞతా ప్రార్థనతో సంతోషంగా గడపలేదు. రాబోయే ఆశీర్వాదాల కంటే గతంలో చేసిన పాపాలకు వాటి కోసం పశ్చాత్తాపపడడానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. దానియేలు పితరుల కంటే మనము ఏమీ పవిత్రులము కాము. మనం చేసిన పాపముల నిమిత్తం క్రీస్తు శిలువలో మరణించి తిరిగి లేచాడు. అందుకు మనం ఎంతగా పశ్చాత్తాపపడాలి. ఆయన మనకు ఇచ్చిన రక్షణ వాగ్దానమును బట్టి ఎంత దీనులుగా ఆయన ముందు ప్రవర్తించాలి. ఆయన మన జీవితంలో నెరవేర్చే నిరీక్షణ వాగ్దానానికై ఎంతగా ఆయన మీద ఆధారపడాలి. కొంతమంది విశ్వాసులు జీవితంలో ఆశీర్వాదాలు కలిగే పరిస్థితులను బట్టి తగ్గింపును కోల్పోతారు. తాము పొందుకున్న దీవెనలు తమ అర్హతను బట్టి దేవుడే ఇచ్చాడు అని, దేవునికి తామంటే అధిక ఇష్టం అని విశ్వాసంతో కూడిన గర్వం ప్రదర్శిస్తారు. ఆ విధమైన ఆలోచన మనలో పశ్చాత్తాపమును తగ్గించి విశ్వాసములో మనలను వెనుకకు నెట్టేస్తుంది. కాబట్టి విశ్వాసమును బట్టి గర్వపడకుండా నిత్యము పశ్చాత్తాపమును కలిగి దీనులుగా మన ఆత్మీయ పరుగును కొనసాగిద్దాము. దేవుని చిత్తమైతే వచ్చే వారం మరో వాక్య భాగంతో కలుసుకుందాము. అంతవరకు దేవుడు మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.